భారత్ మీడియా న్యూస్ కి స్వాగతం యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని పట్టణాధ్యక్షులు కనుకుల కృష్ణయ్య మీడియాతో మాట్లాడుతూ రేపు ఇరవై మూడో తారీఖు ఉదయం పన్నెండు గంటలకు దేవిశ్రీ గార్డెన్ ఫంక్షన్ హాల్లో వలిగొండ మరియు రామన్నపేట మార్కెట్ కమిటీ పాలక మండలి నూతన ప్రమాణ స్వీకారం స్థానిక ఎమ్మెల్యే కుంభ అనిల్ కుమార్ రెడ్డి సమక్షంలో ప్రమాణ స్వీకారం ఉంటుంది దీనికి ముఖ్య అతిథులుగా మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎమ్మెల్యేలు ఆలేరు ఎమ్మెల్యే విప్పు బిర్లా ఆయిలయ్య నకికల ఎమ్మెల్యే వీరేశం పాల్గొంటారని మాట్లాడారు ఈ కార్యక్రమంలో మండల నాయకులు వెంకట పాపిరెడ్డి గరిసే రవి పబ్బు ఉపేందర్ బోసు కాసుల వెంకన్న బత్తి లింగయ్య చిలుగూరి సతిరెడ్డి రాపోలు శ్రీనివాసులు పి వెంకటేశం సహదేవు ఐటీ పాముల రవీందర్ బత్తిని పాండు బొలుగుల నరసింహ పాల్గొన్నారు మత్స్యకు విలేకరులకు మరి ఇక్కడ వచ్చిన ఒలిగొండ మండల స్థాయి నాయకులకు మంచిగర్ చైర్మన్ గారు రేపు జరగబోయే ఒలిగొండలో జరగబోయే మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకారాన్ని చేస్తున్నటువంటి మన మంత్రివర్యులు ఎమ్మెల్యే నాగేశ్వరరావు గారు కోమటి రెడ్డి వెంకారెడ్డి గారు అలాగే మన స్థానిక ఎమ్మెల్యే ఒలిగొండ వసి కుమ్మ అని కుమార్ రెడ్డి గారి ఆ గతంలో మనకు జరుగుతున్న మార్కెట్ ప్రమాణ స్వీకారం మరియు ఒల్లిగొండ నుంచి బీటి ఒలిగొండ నుంచి కాటపల్లి వరకు డబుల్ రోడ్డు బీటి రోడ్డు సంక్షేమం చేస్తున్న సందర్భంగా మండలంలో ఉన్న కార్యకర్తలు అందరూ కూడా రేపు కార్యక్రమాన్ని విజాంతం చేసి అందరు హాజరు కావాలని కోరుతున్నారు జై కాంగ్రెస్ మొదటిగా రేపు మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకారోత్సవానికి మన ఎమ్మెల్యే గారి సమక్షంలో మంత్రి ఇద్దరు మంత్రులు మన మార్కెట్ కమిటీ ప్రమాణ శిఖరానికి వస్తారు కాబట్టి కార్యకర్తలు అందరూ పేరు చెప్తారు తుమ్మల నాగేశ్వరరావు గారు మరియు మన జిల్లా మంత్రి వెంకటరయ్య గారు మన ఎమ్మెల్యే గారు వీళ్ళ సమక్షంలో రేపు బ్రహ్మాండంగా రేపు ప్రమాణ ప్రమాణశీఖర వచ్చింది కాబట్టి కార్యకర్తలు అందరూ వచ్చి సక్సెస్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము జై హింద్ జై కాంగ్రెస్ సుఖ విలేకరుల మిత్రులందరికీ ఇక్కడికి ఇచ్చేసినటువంటి మన యమ్మలకొండ దేవస్థానం చైర్మన్ గారికి అదేవిధంగా మాజీ సర్పంచ్లకు ఎంపీసీలకు ఇక్కడిచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ రేపు జరగబోయే కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం ఉంది మన గౌరవశ్రీ నాయకులు కుంభోని కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో మన మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవానికి ఇచ్చేస్తున్న అధిరాధ మహారాథులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ రేపు మన మార్కెటింగ్ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు అదేవిధంగా రోడ్ల భవనాల శాఖ సినీ రవి మన కొమ్మడి వెంకటరెడ్డి గారు అదేవిధంగా నకరకల్ ఎమ్మెల్యే వీరేశ్వ గారికి అదేవిధంగా ఎంపీ మన శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి అదేవిధంగా మన విప్పు కాంగ్రెస్ పార్టీ విప్పు వీర్ల హైరే గారికి అందరికీ రేపు స్వాగతం పలుకుతూ రేపు జరగబోయే ప్రమాణ స్వీకారచ్చు అని ఒలిగొండ మండల ప్రజలతో పాటు నగర్కల్ భువనగిరి కాన్స్టిట్యూ ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం అనిల్ కుమార్ రెడ్డి గారి సహాయ సహకారంతో ఈ ఒలిగొండ మండలాన్ని అన్ని విధాలుగా తీర్చిదిద్దాలని తీర్చిదిద్తారని కూడా ఆశిస్తూ ఉన్నాం ఈ సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సీనియర్ కాంగ్రెస్ లీడర్లకు అందరికీ పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు రేపు అనగా ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకు మార్కెట్ చైర్మన్ ప్రమాణ స్వీకార సందర్భంగా రేపు మన జిల్లా మంత్రి కొమ్మటి కొమటిరెడ్డి వెంకరెడ్డి గారు అదేవిధంగా మన మార్కెట్ గిడ్డంగుల శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అదేవిధంగా మన ప్రియతమ నేత కుమ్మం అనిల్ కుమార్ రెడ్డి విచ్చేచున్నారు కావున అంతేకాకుండా రేపు ఒలిగొండ నుంచి కాటపల్లికి పోయే రోడ్డును బీటీ రోడ్డును దాని యొక్క ప్రమాణ దాని యొక్క శంకుస్థాపన కూడా జరుగుతుంది అదేవిధంగా ఒలిగొండలో ఒక గ్రామ స గ్రామ సభ జరుగుతుంది కావున అన్నిటిని విజయవంతం చేయుటకు మన ప్రియతమ నేత మన కుమ్మ అనిల్ కుమార్ రెడ్డి చేస్తున్నాడు కావున మన మండలమే కాకుండా మన కాన్స్టిట్యూషన్ నుంచి మన తెలంగాణ స్టేట్ నుంచి కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు అధిక సంఖ్యలో విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి విజయవంతం చేయాలని కోరుచున్నాను పత్రికా సమావేశానికి ఇచ్చేసినటువంటి మన పట్టణ మండల నాయకులకు మరియు అలాగే పత్రికా మిత్రులకు మీడియా మిత్రులకు ముందుగా నమస్కారం తెలియజేస్తూ రేపు బుధవారం పన్నెండు గంటలకి మన నల్గొండ మార్కెట్ కమిటీ రామణపేట సబ్ కమిటీ ప్రమాణ స్వీకార వస్తానికి మన గవర్ననీయులు స్థానిక శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి వారి ఆదేశానుసారం రేపు జరగబోయే ప్రమాణ స్వీకారానికి ఇక్కడ పట్టణ మరియు మండల కాన్సెన్సి ప్రజలు నాయకులు ఎన్ఎస్సీఐ మాజీ ఎంపీటీసీలు సర్పంచ్లు మండల ప్రజలు కూడా అత్యధిక సంఖ్యలో ఇచ్చేసి ఇటు కార్యక్రమానికి విజయవంతం చేయాల్సింది కోరుతూ అలాగే ఇక ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల గారు మరియు రోడ్లు భవనాల శాఖ మంత్రివర్యులు మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొమ్మరేడి వెంకరెడ్డి గారు అలాగే విప్పు ప్రభుత్వ విప్పు వి ఎలయ్య గారు అలాగే శాసన శాసనసభ్యులు వేణు దినేశం గారు అలాగే మన భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు వీరందరూ ఇచ్చేస్తు మా అందరూ ఇచ్చేస్తున్నారు కావున ఈ కార్యక్రమానికి మన మండల పట్టణ నాయకులు కాంగ్రెస్ నాయకులు మాజీ మన్ సర్పంచ్లు ఎంపీడీఎస్ అందరు కూడా ఎన్ఎస్సిఐ మహిళా విభాగం నాయకులు కూడా అందరినీ సమయానికి వచ్చేసి ఈ కార్యక్రమం విజయవంతం చేయాల్సి కోరుతున్నాం స్థలం ఇక్కడ మన మార్కెట్ మార్కెట్లో ఛార్జీ తీసుకొని తర్వాత మార్కెట్ నుంచి ర్యాలీగా మన దేశీ గార్డెన్లో ప్రమాణ కార్యక్రమం ఉంటుంది అక్కడనే అందరికీ కూడా భోజన కార్యక్రమం ఉంటుంది అట్నే పత్రికా మిత్రులు కూడా అందరూ పత్రికా అండ్ మీడియా మిత్రులు కూడా అందరూ సకాలానికి వచ్చేసి ప్రోగ్రామ్ సక్సెస్ చేయాల్సి కోరుతాను అందరికీ నమస్కారం